Hi, welcome to Tolly Tube. వెండితెరపై ఒక వెలుగు వెలిగిన హీరోయిన్లు నిజ జీవితంలో మాత్రం కొంతమంది ఓడిపోతూ ఉంటారు. అలా నిజ జీవితంలో ఓడిపోయిన ఒక హీరోయిన్ చివరికి ఎలా చనిపోయిందో తెలిస్తే మాత్రం మనం కన్నీర పర్యంతం అవ్వాల్సిందే. ఆ హీరోయిన్ ఎవరో కాదు, నటి అశ్విని. ఈమె పంతొమ్మిది వందల ఎనభై తొంభై సంవత్సరాల్లో తెలుగు తమిళ చిత్ర పరిశ్రమలో దాదాపు స్టార్ హీరోయిన్ రేంజ్లో పేరు తెచ్చుకుంది. ఈమె తెలుగు ప్రేక్షకులకు బాగా పరిచయం ఉన్న నటి. పుట్టింది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో. భక్త ధ్రువ మార్కండేయ చిత్రంలో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన హీరోయిన్ అశ్విని ఆ తర్వాత తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాష చిత్రరంగాల్లో నటించింది. బాలయ్య బాబుతో భలే తమ్ముడు చిత్రంలో నటించిన అశ్విని ఆ తర్వాత అతి తొందరలోనే హీరోయిన్ గా చూపులు కలిసిన శుభవేళ, రాజేంద్ర ప్రసాద్తో వివాహ భోజనము, స్టేషన్ మాస్టర్, ఆడదే ఆధారం, వెంకటేష్తో కలియుగ పాండవులు వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించింది ఈ హీరోయిన్. నటన పర్వంగా అశ్విని మంచి మార్కులే తెచ్చుకుందని చెప్పాలి. ఎక్కువగా తెలుగు, తమిళ సినిమాలు నటించిన అశ్విని తన సినీ జీవితంలో మొత్తం నూట పది వరకు సినిమాల వరకు నటించింది. సినిమాల్లో అదృష్టం వరించినా పాపం నిజ జీవితంలో మాత్రం ఆమెను ఆర్థిక సమస్యలు కష్టాల్లోకి నెట్టేశాయి. ఆ కష్టాల్లోంచి బయటపడడానికి అశ్విని సినీ జీవితం తర్వాత సీరియల్స్ లో కూడా నటించింది. క్యాన్సర్ అటాక్ అయిన తర్వాత అశ్విని పరిస్థితి మరింత దిగజారిపోయింది. అశ్విని కొడుకు కార్తిక్, తమిళ హీరో పార్థిపన్ కొడుకు రాఖీ ఒకే స్కూల్లో చదవటం వలన అశ్విని పరిస్థితి తెలుసుకున్న పార్థిపన్ ట్రీట్మెంట్కి సహాయం చేయడానికి ముందుకు వచ్చాడు. కానీ జబ్బు ముదరడంతో ఆమె మరణించారు. ఈ హీరోయిన్ ని తమిళ ఇండస్ట్రీకి పరిచయం చేసింది హీరో పార్థిపనే. ఆమె చనిపోయాక దహన సంస్కారాలకు కూడా డబ్బులు లేక ఆమె కుటుంబ సభ్యులు కూడా ముందుకు రాకపోవడంతో పార్థిపనే దహన సంస్కారాలకు డబ్బులు ఇచ్చి స్వస్థలమైన నెల్లూరికి పంపించారు. అశ్విని కొడుకు కార్తిక్ చదువుకు సంబంధించిన పూర్తి బాధ్యతను ఆయనే స్వీకరించారు. అశ్విని ఆర్థిక పరిస్థితి ఇంత దారుణంగా ఉందనే విషయం ఆమె చనిపోయిన తర్వాతే తెలిసింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అశ్విని భర్త ఏమైనట్లు, ఎందుకు హీరో పార్థిపన్ ఆవిడ దహన సంస్కారాలకి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది అన్న విషయం ఎవరికీ అర్థం కాలేదు. ఒకప్పుడు వెండి తెరపై తన నటనతో అందరినీ మెప్పించిన అశ్విని ముప్పై ఆరు సంవత్సరాల వయసులోనే మృత్యుతో పోరాడి ఓడిపోయింది. ఆమె బ్రతికుండగా ఏ ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు ఆమెను పట్టించుకోలేదు. ఇలాంటి ఎందరో అశ్వినీలు వెండి తెరపై ఒక మెరుపు మెరిసి వారి నిజ జీవితంలో ఓడిపోతున్నారు. ఏదేమైనప్పటికీ ఎవరికీ ఇలాంటి చావు రాకూడదని కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.